హాయ్ అండి, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి ప్రొఫెషనల్ బ్లెండర్ని అయితే చూపించబోతున్నాను అండి. ఇదైతే ఒక పెద్ద సైజు ఫ్యామిలీ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే మాత్రం కరెక్ట్గా సెట్ అయిపోతుంది అన్నమాట. మొత్తం 2200 కెపాసిటీ గల మోటరు. అదేవిధంగా లో నాయిస్ కోసం అని చెప్పేసి మంచి క్యాప్ లాంటిది అయితే ఇచ్చారండి. కానీ నాకైతే మాత్రం ఇదైతే బాగా నచ్చింది అనమాట ఈ బ్లెండర్ అనేది. ఈ బ్లెండర్ని అయితే అసలు ఏ విధంగా వాడాలి ఏంటి అనేది అయితే మాత్రం ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ముందుగా అయితే దీని రివ్యూ అయితే చూసేద్దాం. దీంతో పాటు ఒక గ్రేవీ కోసం అయితే చెప్పానండి, కొన్ని వందల ఐటమ్స్ అయితే మాత్రం చేసుకోవచ్చు అనమాట. కానీ దయచేసి మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. ముందుగా అయితే మనం ఈ Agaro ప్రొఫెషనల్ బ్లెండర్ రివ్యూని అయితే చూసేద్దామండి. దీని బాడీ కోసం కానీ మనం మాట్లాడుకుంటే అయితే మొత్తం పైన అయితే ఒక ప్లాస్టిక్, స్ట్రాంగ్ ప్లాస్టిక్తో అయితే వచ్చిందనమాట, రబ్బర్ ఫిట్టింగ్తోని. అదేవిధంగా దీంతో పాటు ఒక జార్ని కూడా మనకి ఇవ్వడం అంటూ కూడా జరిగింది. ముందుగా అయితే మనం జార్ కోసం అయితే తెలుసుకుందాం అండి. ఈ జార్ అయితే చాలా లైట్ వెయిట్ అయితే ఉందన్నమాట. చూడడానికి కూడా చాలా బాగుందండి. ఇది 250 ml నుంచి 2500 ml వరకు కూడా ఇవ్వడం అంటూ కూడా జరిగిందన్నమాట. అంటే చాలా పెద్ద కెపాసిటీతో అయితే ఇచ్చారు. పైన జార్కి అయితే మాత్రం పైన చిన్న క్యాప్ అయితే ఇచ్చారండి. దాన్ని ఓపెన్ చేసి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ కానీ వాటర్ కానీ ఏమైనా సరే పైనుంచి అయితే వేసుకోవచ్చు. అదేవిధంగా మంచి ప్రీమియం బాడీతోనైతే మనకి పైన క్యాప్ అయితే ఇచ్చారన్నమాట. అదేవిధంగా కిందన బేస్ ఏదైతే ఉందో ఇది స్టీల్తో అయితే ఇచ్చారండి. అసలు అది మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది అన్నమాట. చాలా హెవీ అండి ఇది. అసలు అది చూసారు, ఆ నిప్పలు చూస్తే అర్థమైపోతుంది. ఇది నార్మల్గా ఈ ప్లాస్టిక్ దాంతో వేడికి కరిగిపోవడము అటువంటిది అయితే ఉండదన్నమాట. బ్లేడ్స్ కూడా స్టీల్ బ్లేడ్స్ అండి. అసలు చాలా షార్ప్గా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగుంది బ్లేడ్స్ కూడా. ఈ బాడీ వెయిట్ కానీ చూసుకుంటే అయితే చాలా లైట్ వెయిట్ అయితే ఉందండి. చాలా సింపుల్గా ఉందన్నమాట. ఇంట్లో లేడీస్కి అయితే సింపుల్గా వెయిట్ లిఫ్ట్ చేసి ఎక్కడైనా సరే పెట్టవచ్చు అనమాట దీన్ని. దీనిపైన అయితే క్యాప్ అయితే ఎలాగ ఇచ్చారండి. దీన్ని ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఇదంతా రబ్బర్ అనమాట, కానీ చాలా స్ట్రాంగ్ రబ్బర్ అండి. తర్వాత సపరేట్గా ఒకటి బటన్ లాంటిది అయితే ఇచ్చారన్నమాట. మనం ఏదైనా సరే మిక్సీ పెట్టినప్పుడు అది ఫ్రెష్ అయితేనే ఇది ఆన్ అవుతుందండి. తర్వాత మనకి తిరిగే మెటల్ ఏదైతే ఉందో ఆ తిరిగిది కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఓవరాల్గా కిందన బాడీ కానీ చూసుకుంటే అయితే ఇది మొత్తం టచ్ ప్యానల్తో అయితే వస్తుందన్నమాట. చూడడానికి అయితే చాలా ప్రీమియంగా అయితే ఉందండి. స్టీల్ ఫినిషింగ్తో అయితే మాత్రం ఇచ్చారన్నమాట. దీంట్లో టైము స్పీడు అనేది కూడా ఆప్షన్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తాయండి. టైం కానీ స్పీడ్ కానీ మనం సెటప్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇందులోని కొన్ని 6 రకాల ప్రీసెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్క దానికి సపరేట్ సపరేట్గా ఎలా చేయాలనేది ముందుగా వీడియోలో అయితే చెప్పానండి. జ్యూస్ అనే ఆప్షన్ ఉంది, ఐస్ క్రష్ అనే ఆప్షన్ ఉంది, స్మూత్ అనే ఆప్షన్ ఉంది, గ్రైండర్ ఉంది, సాస్ ఉంది, సూప్ ఉంది. అదేవిధంగా మనము ఈ అడ్జస్ట్మెంట్, టైం అడ్జస్ట్మెంట్ చేసుకుంటేది ఒక రోలర్ లాంటిది అయితే ఇచ్చారన్నమాట. మనం బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, అదేవిధంగా మళ్ళీ అదే బటన్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది అనమాట. అది కూడా బాగుందండి. టైమింగ్ అనేది కూడా మనకు నచ్చినట్టుగా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత పలసు కూడా ఇచ్చారన్నమాట, అన్ని మిక్సీలు ఇచ్చినట్టుగానే. ఓవరాల్గా బాడీ అయితే మాత్రం ఈ విధంగా ఉందండి. దీనికి పైన జార్ ఏదైతే ఉందో జార్ పెడితేనే మిక్సీ అయితే మనకు ఆన్ అవుతుందండి. ఎందువల్లంటే దానికి సపరేట్గా కిందని జార్ కింద అయితే ఒక బటన్ అయితే ఉందన్నమాట. అది పెట్టగల ఆటోమేటిక్గా ఆన్ అయితే అవుతుందండి. అదేవిధంగా మనం ఒక్కొక్క ఫ్రీ సెట్ని అయితే విడివిడిగా అయితే తెలుసుకుందండి. మొత్తం దీంట్లోనే 6 రకాల ఫ్రీ సెట్లు అయితే ఉన్నాయన్నమాట. మనం ఏదైనా సరే ఫ్రీ సెట్ని కానీ సెలెక్ట్ చేసుకున్నామంటే మాత్రం ఆటోమేటిక్గా టైం కానీ అదేవిధంగా స్పీడ్ కానీ దాని అంతటా అదే సెట్ చేసుకుంటుందండి. మనం జ్యూస్ ఫ్రీ సెట్ని అయితే వాడుకొని జ్యూస్ ఐటమ్స్ లాంటివి కానీ టమాటా పేస్ట్ కానీ లేదంటే ఆనియన్ పేస్ట్ కానీ ఇటువంటిది అయితే మాత్రం మనం వాడవచ్చు అండి. దాని తర్వాత ఐస్ క్రష్ ఏదైతే ఉందో ఐస్ క్రష్ అనేది అందరికీ మామూలుగా తెలిసిందే, నా ఫేవరెట్ అనమాట అదే. తర్వాత స్మూతీస్ అంటే టమాటా పేస్ట్ కానీ బాగా మరీ సాఫ్ట్గా నలగాలి అనుకున్నప్పుడు గ్రేవీ ఐటమ్ చేసేటప్పుడు అయితే ఆ స్మూతీస్ అనే ఆప్షన్ అయితే మీకు ఆ ఫ్రీ సెట్ అయితే బాగా ఉపయోగపడుతుంది. తర్వాత గ్రైండర్ అనే ఆప్షన్, ఈ గ్రైండర్ అనేది కూడా ప్రతి ఒక్కరికి ఇంట్లోని ఇడ్లీ వడ ఇటువంటి వేస్తారు కదండి, వాటిని కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సాస్ ఏదైతే ఉందో సాస్ అనే ఫ్రీ సెట్ ఉంది, సూప్ అనే ఫ్రీ సెట్ ఉంది, ఇలాగ రకరకాల ఫ్రీ సెట్లు అయితే ఉన్నాయన్నమాట. మనం చాలా వెరైటీస్గా అయితే చేసుకోవచ్చు అండి. మనం ఏదైనా సరే ఒక ఫ్రీ సెట్ని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా టైము అదేవిధంగా స్పీడ్ అనేది దాని అంతటా అదే సెలెక్ట్ అవుతుందండి. తర్వాత కింద టైమర్ అనేది కూడా ఉందన్నమాట. ఆ టైమర్ అనేది నొక్కొని మనం ఏదేది ఇందులో లేని ఆప్షన్ లాంటివి ఏదైనా సరే మనం గ్రైండింగ్ చేయాలనుకున్నప్పుడు టైమర్ అనేది దాన్ని అయితే మనకు నచ్చినట్టుగా అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చండి. తర్వాత పల్స్ బటన్ కూడా ఇచ్చారన్నమాట, అన్ని మిక్సీల్లోనే ఇచ్చినట్టుగానే. దాన్ని లాంగ్ ప్రెస్ చేసి కానీ పెట్టుకున్నామంటే మాత్రం ఇది మనకి పల్స్ అనేది అయితే ఆన్ అవుతుందన్నమాట. స్పీడ్ కూడా బాగానే ఉంటుందండి పల్స్లోని, మీకు అందరికీ తెలిసిందే కదా. తర్వాత ఓవరాల్గా అయితే మాత్రం ఇలాగ ఉందండి. Centre button, on off button కూడా స్టీల్ స్టీల్ బాడీతో అయితే వచ్చింది. దీంతో పాటు మనకి మాన్యువల్ కూడా ఇచ్చారండి అగర్వాల్ PROFFESSIONAL BLENDER అని చెప్పేసి 2 years warranty, అదేవిధంగా దాని మోడల్ నెంబరు, తర్వాత దీన్ని ఏ విధంగా వాడాలి, ఏ ఆప్షన్ దేనికి ఉపయోగపడుతుంది అనేది క్లియర్గా అయితే మాత్రం మనకి మాన్యువల్లో అయితే మెన్షన్ చేశారండి. దాన్ని మనకి తెలియలేనప్పుడు ఇటువంటి వీడియోలు చూడలేనప్పుడు కూడా మీరు ఇటువంటి మాన్యువల్ని అయితే చూసి మీరు హ్యాపీగా అయితే దీన్ని ఎలా వాడాలనేది అయితే తెలుసుకోవచ్చుము. దీని తర్వాత నా ఫేవరెట్ ఫ్రీ సెట్ అండి, అదేనండి ఐస్ క్రష్ అనమాట. మనం ఐస్ క్యూబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ ఐస్ క్రష్ అనేది మనం ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకొని బ్లెండ్ చేసుకుంటే అసలు ఏముంటుందండి. ఇది చిన్నప్పుడు మనకి ఐస్ క్రష్ అని చెప్పేసి రకరకాల ఫ్లేవర్స్తో చేసిస్తారు కదా, ఇదైతే నా ఫేవరెట్ అండి. అదేవిధంగా ఒకవేళ మీకు మీ ఫేవరెట్ ఏంటో కూడా నాకు చెప్పండి. నాకైతే మాత్రం ఈ ఫ్రీ సెట్లో కల్లా ఐస్ క్రష్ అనేది అయితే నా ఫేవరెట్ అండి. రియల్గా చెప్తున్నమాట, నాకైతే భలే నచ్చింది. ఎల్లో గ్రేవీ ప్రాసెస్ ఎలా చేయాలనేది కూడా మనం అయితే చూద్దాం అండి. ముందుగా అయితే మనము మన ఈ బ్లెండర్ ఏదైతే ఉందో పెద్ద సైజు బ్లెండర్ని అయితే వాడుతున్నాను ఇక్కడ. దీనికోసం నా దగ్గర ఆనియన్స్ ఉన్నాయండి. ఆనియన్స్ అనేది కరెక్ట్గా 2 కేజీల ఆనియన్స్ అనేది తీసుకున్నాను. ఒకదాన్ని 4 ముక్కల కింద అయితే కటింగ్ అయితే చేసుకున్నమాట. చేసుకొని ఇందులోనైతే మీరు వాటర్ లాంటిది అయితే ఏమీ పోయొద్దండి, దానికి ఉండే వాటరే దానికి సరిపోతుంది అనమాట. అదే వాటర్ని పెట్టుకొని నేను వేసుకొని మూత ఏదైతే ఉందో మూతను కూడా కరెక్ట్గా క్లోజ్ చేసేసుకున్నమాట. క్లోజ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో జ్యూస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది అనమాట మనకి. డైరెక్ట్గా జ్యూస్ అనే ఆప్షన్ నొక్కి స్టార్ట్ బటన్ అంటే రౌండ్గా ఉండేదాన్ని సెంటర్లో ఎలా ఫ్రెష్ చేస్తే చాలండి, మనకు ఆటోమేటిక్గా ఇంకా అదే అయిపోద్ది. మళ్ళీ మధ్యలోని మనం ఆపవలసిన అవసరం లేదు, మళ్ళీ ఆన్ చేయవలసిన అవసరం కూడా లేకుండా దాని అంతటా అదే మొత్తం పేస్ట్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా కూడా ఆఫ్ అయిపోతుంది అన్నమాట. ఈ ఆప్షన్ కూడా నాకు అసలు భలే నచ్చింది అన్నమాట. మా నార్మల్ మిక్సీలో అయితే నలుగుతుందా లేదా చూసుకోవాలి, లేదు అనుకుంటే అయితే కొన్ని కొన్ని ఉల్లిపాయలు ఆటి కింద ఉండిపోవడం కానీ సైడ్లు ఉండిపోవడం కానీ జరుగుతుంది అన్నమాట. దాన్ని మిక్సీని ఊరికి ఊపుతూ ఉండాలన్నమాట. అటువంటి అవసరం కూడా లేకుండా చూసారు కదండి అసలు ఎంత స్మూత్గా ఉందో. అబ్బా, ఈ స్మూత్నెస్ మామూలు లేదు. ఈ కొత్త మిక్సీ కదా, మళ్ళీ బ్లేడ్లు బాగున్నాయని చెప్పి అంత స్మూత్గా అయ్యిందేమో నాకైతే తెలీదు, కానీ నాకైతే భలేగా అయిందండి. ఈ విధంగా ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో 2 కేజీల ఆనియన్ పేస్ట్ని కూడా చేసుకొని అయితే పక్కనైతే పడేసుకున్నాను. దీని తర్వాత సేమ్ టు సేమ్ అదే మిక్సీలోని నేను కరెక్ట్గా మళ్ళీ ఒక 1.5 కేజీ అంటే 2 కేజీల ఆనియన్స్ను, అదేవిధంగా 1.5 కేజీ టమాటాలను ఒకదాని 4 ముక్కలకు మళ్ళీ మిక్సీని కడగవలసిన అవసరం కూడా లేదండి. ఎందువల్లంటే మనము మసాలా అనేది మొత్తం ఒకటే కదా చేస్తున్నాము, విడివిడిగా చెయ్యట్లేదు కదా, అందువల్ల అనమాట. మళ్ళీ దీనికి కూడా సేమ్ ఆప్షన్ ఏదైతే ఉందో అదే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఈ టమాటా ప్యూరీ ఏదైతే ఉందో దీన్ని కూడా మెత్తగా అయితే చేసేసుకున్నాండి. ఇది కూడా మనకి ఆటోమేటిక్గా దాని అంతటా అదే బంద్ అయిపోద్ది అనమాట. దీన్ని కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను, చాలా స్మూత్గా అయితే నలిగింది అనమాట. దీన్ని కూడా ఒక బౌల్లోనైతే తీసి పక్కనైతే పడేసుకున్నాను. దీని తర్వాత వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మెయిన్ ఇదనమాట. టమాటాలు ఉల్లిపాయలు నార్మల్ మిక్సీలు కూడా కొంచెం కొంచెం సాధారణంగా అయిపోతూనే ఉంటాయి, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ నలగడమే మెయిన్ టాస్క్ అనమాట. అది కూడా ఎలా నలుగుతుందో చూద్దాం అని చెప్పేసుకొని కరెక్ట్గా నేను 1 కేజీ అల్లము, అదేవిధంగా 3/4 కేజీ వెల్లుల్లిపాయలు అండి. నాకు ఈ గ్రేవీకి కొంచెము అల్లం క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువ కావాలండి, అందుకోసం అనేసి అల్లం క్వాంటిటీ అయితే ఎక్కువ వేసుకొని పెట్టుకున్నాను. మామూలుగా అల్లం పేస్ట్ అంటే మీరు ఒకటికి ఒకటి అయితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే నేను వేసేసుకున్నానండి. దీనికోసం నేను గ్రైండర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గ్రైండర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఆన్ అయితే చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు అది మనకి ఎలాగవుతుందో కూడా చూద్దాము. అంటే నార్మల్ మిక్సీలతో అయితే కొద్దిగా గట్టి నలిగి నలిగినట్టుగా ఏదో అవుతుంది కదండి. అబ్బా, దీంట్లో అయితే మాత్రం అసలు ఎక్సలెంట్గా అయిపోయిందండి. ఎంత స్మూత్గా అయ్యిందంటే అసలు ఇంకా అంత స్మూత్గా అవుతుంది అనమాట. చూస్తున్నారు కదండి అసలు ఇది మీరు ఇక్కడ గమనించండి, నాయిస్ వస్తుంది అనమాట. నాయిస్ చూసారా, మిక్సీ మనము ఈ పైన మూత ఏదైతే ఉందో మూతను ఓపెన్ చేస్తే పెద్ద ఎక్కువ నాయిస్ వస్తుంది. అదే మూతను కానీ క్లోజ్ చేస్తే తక్కువ నాయిస్ అనేది వస్తుందండి. అంటే ఆ నాయిస్ని కంట్రోల్ చేయడానికి ఈ క్యాప్ అనేది మాత్రం ఇచ్చారన్నమాట. కానీ ఇదైతే మాత్రం నాకు భలేగా నచ్చిందండి అసలు. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 2 మిక్సీలు అయ్యిందనమాట. నేనైతే కొట్టేసుకొని అయితే ఇంకా పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లోనైతే వేసేసుకున్నాండి. ఇది కూడా రెడీ అయిపోయింది. దీని తర్వాత కాజు నూక, దీని తర్వాత మనకి కాజు దోసపప్పు అండి. ఈ రెండు మెయిన్ ఐటమ్స్ అన్నమాట. ఇది కూడా ఒక నెంబర్ 1 టేస్ట్ని తీసుకొస్తుందండి. ఇవన్నీ కూడా పచ్చివి అనమాట. నేను ఎట్టి ఉడకబెట్టలేదు, ఫ్రై కూడా చేయలేదండి. ఇది కరెక్ట్గా నేను 200 గ్రాములు 200 గ్రాములు మాత్రమే వేశాను. ఇందులో వాటర్ అనేది పోసుకోవాలన్నమాట, ఎందుకంటే మెత్తగా నలగడం కోసం. కరెక్ట్గా 200 గ్రాములు కాజు అనేది వేసుకున్నాను. అదేవిధంగా 200 గ్రాముల వరకు దోసపప్పు ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకురండి. దీన్ని కూడా సేమ్ టు సేమ్ మన మూత అనేది క్లోజ్ చేసేసుకున్నాను. ఇది మాత్రం కొద్దిగా బాగా ఎక్కువసేపు నెలగాలి కనుక, అంటే ఉల్లిపాయ టమోటా కంటే కూడా ఎక్కువసేపు నెలగాలి కనుక నేను స్మూతీ అనే ఆప్షన్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ ప్రీసెట్లో అయితే పెట్టుకున్నాను. ఆటోమేటిక్గా టైం ఇంకా అదే సెట్ చేసుకుని అదే నెలుగుతుంది అనమాట. నాకైతే ఇది కొత్త మిక్సీ కదండి, బ్లేడ్ షార్ప్ ఉండడం వల్ల మాత్రం అన్నీ కూడా విత్ ఇన్ 1 నిమిషం 2 నిమిషాల లోపులోనే అయిపోయిందండి. కానీ పెద్ద క్వాంటిటీ అండి, అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇది కూడా నాకు చాలా మెత్తగా పేస్ట్ లెక్క అయితే అయిపోయిందండి. ఇంక దీన్ని కూడా నేనైతే ఒక బౌల్లోనైతే తీసి పక్కనైతే పడేసుకున్నాను. దీని తర్వాత వచ్చేసరికి మనకి ALL PURPOSE GRAVY అండి. దీనికోసం అయితే నా దగ్గర కడాయి లాంటిది, అంటే ఒక గిన్నె లాంటిది అయితే ఉందన్నమాట, లోతైన గిన్నె. దాంట్లోనైతే దగ్గర దగ్గర నేను 400 గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసాను స్టార్టింగ్. ఎందుకంటే మనకి ఆయిల్ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట. దీంట్లోని దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనస, బిర్యానీ ఆకు అవన్నీ కూడా ఇందులోనైతే వేస్తాను. ఇందులో వేసి ఇది మనము కొద్దిసేపు ఫ్రై చేయాలండి. ఆయిల్లోని ఏదో బుడకలు వచ్చినట్టుగా రావాలన్నమాట. అప్పుడే దాంట్లో ఉండే ఫ్లేవర్స్ అనేవి బయటకు వస్తుంది. అప్పుడు మనం దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దగ్గర దగ్గర నేను ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసండి. వేసిన తర్వాత దీన్ని బాగా కలపాలన్నమాట ఆయిల్లోని. కలిపేసిన తర్వాత ఎక్కడైతే మనకి అడుగు పడుతుంది అని అనిపించిందో అప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది కూడా వేసుకోవాలి. దీని తర్వాత మనకి ఆనియన్ పేస్ట్ అండి. మనం ముందుగా పేస్ట్ లెక్క చేసుకొని పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసి ఇంకా దీన్ని కలపాలండి. ఇక్కడ నుంచి దీంట్లో ఉండే టాస్క్ అనేది స్టార్ట్ అవుతుందండి. అసలు ఈ గ్రేవీని ఎలాగని చేశారంటే ఏ టేస్ట్ సంగతి దేవుడు ఎరుగు, ఇదంతా మాకు అవసరం లేదు, మేము వెళ్ళి హోటల్లో కొని తెచ్చుకుంటాం, ఈ బాబు ఎంత పాటలు ఎవరు పడతారు, మేము గ్రేవీని తయారు చేయాలో వచ్చేసి ఇల్లు అంతా కంపైపోతుంది అనేసి అంటారు అన్నమాట. అంత క్రిటికల్గా ఉంటుందండి ఈ గ్రేవీ అనేది. ఎందుకంటే మనం ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత అది ఫ్రై అవ్వకుండా వేరే ఐటమ్స్ వేస్తే స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగోదు. అందువల్ల అది ఎక్కువసేపు ఫ్రై అవుతే మొత్తం తూలి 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 మనమే పడుతుందండి. అప్పుడు దాని తర్వాత బాగా ఉడికిన తర్వాత దీంట్లోనే మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ ఏదైతుందో టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. దాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మసాలా అదండి, కాజును దోసపప్పు మసాలా ఏదైతే ఉందో ఆ మసాలాని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకొని దీంట్లోనే కరెక్ట్గా ఒక 5 టేబుల్ స్పూన్ వరకు నేను కారం అయితే వేసానండి. కారం అనేది మీరు మామూలుగా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలన్నమాట. ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే మీకు ఎంతవరకు సరిపోతుంది అనేది, ఎందుకంటే మళ్ళీ తర్వాత కర్రీస్లో కూడా వేసుకుంటాం కదా, అందువల్ల దీంట్లో మాత్రం కొంచెం తక్కువగా ఉండాలండి. నేనైతే కారాన్ని కూడా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకున్నామన్నమాట. ఎంత బాగా అంటే అసలు మనము దీన్ని మూత పెట్టుకొని ఆ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటూనే ఉండాలి. కిచెన్ పాడైపోద్ది, చేతులు మీద పడతాయి. నాకైతే చేతి మీద వేడి వేడిది పడినా సరే తొక్క అయితే ఊరదండి, ఎందుకంటే బండ మారిపోయింది అంటారు కదా, ఆ విధంగా మొత్తం నా చేతులు బండగా తయారైపోయాను అనమాట. వంట చేసి చేసి ఆ వేడికి చేసి కొంచెం అలవాటైందండి. అదే సున్నితంగా ఉండి చర్మం అయితే మాత్రం ఇటువంటిది ఒక్క తురగ్గాని పడ్డదంటే మాత్రం మీకు ఇమ్మీడియట్గా కూడా మీకు తొక్క అయితే ఊడిపోతుందండి. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగని పుచ్చుకుని నీళ్ళు పోసారంటే మాత్రం దీని టేస్ట్ కూడా మనం అనుకున్నట్టుగా అయితే రాదండి. ఇలా ఫ్రై చేస్తేనే వస్తుంది. తర్వాత దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మనం సాల్ట్ అనేది వేసుకుంటే చాలు. తర్వాత కర్రీస్లోని మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుంటాం కనుక. తర్వాత కూడా మనం మూత పెట్టుకొని దీన్ని సేమ్ ప్రాసెస్లోని కనీసము ఒక 10 నుంచి 15 నిమిషాల సేపు అలా ఉడికిస్తూ ఉండాలి, మూత తీసి కలుపుతూ ఉండాలి. కనీసం ఇది అరగంట పైన ప్రాసెస్ అవుతుంది. దాని తర్వాత మనము వాటర్ అనేది పోసుకోవాలి. ఏ వాటర్ పోసుకోవాలి? మనం మసాలా వాటర్ను, తర్వాత ఏదైనా ఒక గ్లాస్తో వాటర్ కొంచెం పోసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ అనేది ఇంకా ఫ్రై అవ్వలేదు పూర్తిగా, ఇది ఇంకా ఉడకాలి. నాకు పచ్చివాసన కనిపిస్తుందండి. ఎందుకంటే మీరు నోరుతో టేస్ట్ చేసినా లేదంటే ఆ ఫ్లేవర్ని కొద్దిగా స్మెల్ చూసినా సరే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, రైట్ ఈ గ్రేవీ ఇంకా ఉడకలేదు అని చెప్పేసి. అప్పుడు ఆ స్టేజ్లో మీరు వాటర్ అనేది అయితే పోసుకొని దీన్ని కూడా వాటర్ మళ్ళీ పోసిన వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. మనకి ఎప్పుడైతే మనం వేసిన ఆయిల్ పైకి తేలుతుందో అప్పటి వరకు కూడా అలా ఫ్రై చేస్తూనే ఉండాలండి. అప్పుడే మనకి జబర్దస్త్ అనే గ్రేవీ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం చూసారు అసలు మనకి ఎప్పుడైతే ఈ విధంగా మనకి గ్రేవీ అనేది రెడీ అవ్వింది అని మనకు తెలుస్తుంది అంటే ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలిందో అప్పుడు మాత్రం రెడీ అయినట్టుకండి. ఎలా రెడీ అవుతేనే మనకి గ్రేవీ రెడీ అయ్యిందని చెప్పేసి. అంతేగాని ఆయిల్ తేలకుండా మీరు ఎంతసేపు ఉడబెట్టాలి ఇంకెంతసేపు ఉడబెట్టాలని చెప్పి స్టవ్ కానీ బంద్ చేసారా మనం అనుకున్నంత టేస్ట్ అయితే రాదండి. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం ALL PURPOSE GRAVY అనేది ఎన్నో రకాల ఐటమ్స్ అయితే మాత్రం చేయొచ్చు అనమాట. అదేవిధంగా ఈ బ్లెండర్కి సంబంధించేసరికి లింక్ ఏదైతే ఉందో అది లింక్ కిందనైతే ఇచ్చండి, అమెజాన్ లింక్ అనేది కూడా. కానీ పర్సనల్గా అయితే వాడతారండి, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అయితే ఎవరైనా సరే వాడచ్చు అనమాట. అంత ఎక్సలెంట్గా అయితే మాత్రం ఉందండి. లో నాయిస్ అనమాట. చాలా సింపుల్గా అసలు మనం మూత క్లోజ్ చేసుకుంటే అంత సౌండ్ రాదు. పెద్ద ఫ్యామిలీకి అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. జ్యూస్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అవి కానీ, అదేవిధంగా మనకి హోటల్స్, చిన్న చిన్న హోటల్స్ కానీ, ఇంకా కమర్షియల్ మిక్సీలకి అయితే మనం వాడుకోవచ్చు అండి దీన్ని. అంత బాగుందన్నమాట. నాకైతే సూపర్ నచ్చిందండి. కింద లింక్ కూడా ఇచ్చాను, మీకు ఎవరికైనా సరే కావాలంటే పర్చేజ్ చేసుకోండి. అదేవిధంగా మీకైతే వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.